చెయ్యని నేరానికి జైలు పాలు అవడం అనేదే ఎంతో భరించలేని బాధ. అలాంటిది కేవలం చేపలు పట్టుకోవడానికి వెళ్ళి pakistan నేవీకి చిక్కి ఐదు సంవత్సరాల పాటు అక్కడ జైళ్ళలో నరకయాతన అనుభవించి కుటుంబ సభ్యులకి, పుట్టిన దేశానికి దూరమై ఉండడం అనేది అసలు ఊహించలేనటువంటి బాధ. అలాంటి స్థితి నుంచి ముగ్గురు ఆంధ్రాకి సంబంధించిన మత్స్యకారులు ఐదేళ్ల తర్వాత తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. వారిలో ఒకరు శ్రీకాకుళం జిల్లాకు చెందిన వారైతే మరో ఇద్దరు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన వాళ్ళు. ఈ ఐదేళ్లలో ఎన్నో సంఘటనలు జరిగాయి. వాళ్ళ కుటుంబ సభ్యులు కొందరు చనిపోవడం జరిగింది. వాళ్ళ భవిష్యత్తు ఏంటో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో స్వస్థలాల్లో అడుగు పెడుతున్న వారు తమ భవిష్యత్తు వైపు అగమ్యగోచరంగా చూస్తున్నారు. వాళ్ళ అనుభవాలు ఏంటి, ఈ ఐదేళ్లలో pakistan జైళ్లలో ఎలాంటి నరకం వాళ్ళు అనుభవించారనేది వాళ్ళ మాటల్లోనే.
నా పేరు భాస్కర్రావు, మైల్పిల్ భాస్కర్రావు.
ఎవరండి?
మాది ఎచ్చెర్ల మండలము, శ్రీకాకుళం జిల్లా, జాలార్ కొయ్యం అనేసి మా ఊరు పేరు.
ఓకే, అసలు ఎలా దొరికారు మీరు pakistan? ఓకే,
ఇక్కడ లంగర్ వేసుకున్నాము.
ఎక్కడ
అంటే రాత్రి అంటే వలేసిన తర్వాత లంగర్ వేసుకున్నాము. ఒక ఏడు కిలోమీటర్ లోపల ఉన్నాం ఇక్కడ గుజరాత్లోనే.
ఎక్కడ అండి అది?
ఏడు కిలోమీటర్ లోపల అంటే నేవీ వచ్చేసి మనకి పట్టేసుకుంది సార్ pakistan వాళ్ళు.
అది pakistan నేవీ.
అక్కడ తీసుకొని వెళ్ళి ఆ లాండీ జైల్లో వేసేసారు. ఏదో ఇంటికాడ ఒక లెటర్ రాస్తామంటే లేదు, ఏదో ఫోన్ చేస్తామంటే లేదు. ఈ నాలుగు సంవత్సరం తర్వాత అంటే ఇప్పుడు ఇంటికి వచ్చాం మేము.
ఎప్పుడు ఎప్పుడు అరెస్ట్ అయ్యారు అక్కడ? ఎప్పుడు?
మాకు తొమ్మిదో తారీఖు ఐదో నెల రెండు వేల పంతొమ్మిదిలోనే మాకు పట్టుకున్నారు. ఇప్పుడు రెండు వే ఇరవై మూడు అంటే నాలుగు సంవత్సరం రెండు రోజులు ఉన్నాను నేను అక్కడ. వీళ్ళదంటే ఇప్పుడు నాలుగు సంవత్సరంన్నర నాలుగున్నర అయిపోయింది వీళ్ళకి.
మొత్తం ఎంతమంది వెళ్ళారు బోట్లో?
బోట్లోనంటే వీళ్ళు ముందు ఇరవై ఇద్దరు దొరికిపోయినారు ముందు ఫస్ట్. వాళ్ళు విడుదల వచ్చేసింది ఇరవై మందికి, వీళ్ళు ఉండిపోయినారు. తర్వాత నేను దొరికిపోయినాను
అంటే మీ అందరూ వేరు వేరు బోట్లో వెళ్ళారా?
వేరే బోటు. వీళ్ళు ఇద్దరు ఒక బోట్లోనే ఉన్నాం, నానంటే ఎయిర్పోర్ట్ బోటు. వాళ్ళు ఇరవై ఇద్దరు కంటే వచ్చేసారు ఇంటికి, మాకంటే మరి విడుదలే అవ్వలేదు.
అంటే చెప్పారా మేము మత్స్యకారులము మమ్మల్ని?
మత్స్యకారం సౌత్ ఇండియన్ అన్నాము అప్పటికే. మరి చెయ్యి దొరికిపోయిన తర్వాత మరి ఎట్లేదు సార్. అక్కడ దొరికిపోయినామంటే ఫినిష్. అందులోనే ఇమ్రాన్ ఖాన్ రాజ్యం వచ్చింది, ఏజెన్సీలో వేసేసారు వాళ్ళు. ఈ మత్స్యకారస్తులు ఎందుకు మన ఊరు వస్తున్నారు?
మా మా ఇండియా లోపలే ఉన్నాం, ఏడు కిలోమీటర్ల లోపల. అక్కడ వచ్చేసి నేవీ ఇలా పట్టుకొని తెన్నకి తీసుకొని వెళ్ళడమే. కరాచీ లాండీ జైలు అనేసి ఉన్నది, అక్కడ వేసేసారు. ఒక నాలుగు సంవత్సరం రెండు రోజులు అయింది నేను వచ్చినప్పటికి. వచ్చిన తర్వాత అంటే ఇక్కడ ఏరావుల్లోనూ జానకి భయ్య కలిసారు మాకు. అన్నారు ఏ ప్రాబ్లం లేదు, నేను వచ్చేసాను భయ్య, మీకు ఏ సాయం అంటే నేను చేయి చేస్తాను, నాతో ఎంత అయితే అది చేస్తాను మీకు. ఇప్పుడు రెండు రోజుల నుంచి ఇక్కడే ఉన్నాం అనుకోండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరారు అంటే శ్రీకాకుళం నుంచి బయలుదేరారు, వైజాగ్ నుంచి బయలుదేరారు అక్కడ దాకా వేటకి, చేపల వేటకి?
మేము పనిచేసింది గుజరాత్లోనే. ఇప్పుడు గుజరాత్లోనే పనిచేశారు.
గుజరాత్లోనే పనిచేశారు.
వీళ్ళు యారవల్లోనే పనిచేశారు. నేనంటే మహాత్మా గాంధీ పుట్టిన ఊరు పోర్బందర్, అక్కడి నుంచి ఆటకెళ్ళాను. వీళ్ళు నాతోనే ఒక ఆరు నెలలు ముందు దొరికిపోయినారు, నేను ఆరు నెలల తర్వాత. వెళ్తే నాలుగు సంవత్సరంన్నర అయింది, నాకు నాలుగు సంవత్సరం రెండు రోజులు అయిపోయింది. అక్కడ జైలు అంటే భోజనం పొట్టు వేస్ట్ భోజనం.
జైలు ఎలా ఉండేదండి?
ఒకవేళ మనిషి ఒక సాంచం తిన్నాడంటే చచ్చిపోతాడు. సాంచము కాదు, ఒక నెల రోజుల లోపల చచ్చిపోతాడు. అక్కడ మనం పనిచేసేవారు మోతీది. అందులోనంటే బయటకు వెళ్ళి భోజనం వండుకోవడము, తినడము, శరీరం కొంచెం బాగున్నా. లేకపోతే అక్కడ ప్రభుత్వం అంటే చాలా డేంజర్. మనుషులు చచ్చిపోయినా నో, ఒకవేళ మనిషి చచ్చిపోతే ఒక నాలుగు ఐదు సంవత్సరం నాలుగు ఐదు నెలల తర్వాత డెడ్ బాడీ వస్తున్నది. గుజరాత్లో ఇప్పుడు వచ్చిన ముందే ఒకడు చచ్చిపోయినట్టే ఇప్పుడు వరకు డెడ్ బాడీ అక్కడే ఉన్నది.
భోజనం అక్కడ ఒక గదిలో ఎంతమంది ఉండేవారండి జైల్లో?
ఒక గదిలోనంటే నూట యాభై, నూట డెబ్బై, నూట ఎనభై మంది ఇలాగ ఒక బ్యారిక్ లాగా ఉంటుంది, అంత తోసేస్తారు. తొంగడానికంటే మామూలుగా ఇంతే. మనిషి ఇలాగ అయిపోతే మరి ఆడికి నిద్ర రాదు. లైట్ ఉంటే ఉంటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. పోసుకోవడానికి ఏడు రోజులకి ఒక చుట్టూ పోసుకోవడం స్నానము.
ఏంటి స్నానం
కానీ మనమేంటి ఆ గవర్నమెంట్కి మామూలుగా యాభై వంద ఇచ్చేసామనుకో పోసుకోరు అనేసాలు మంచోళ్ళు.
కొట్టేవారా?
లోపలంటే చాలా మంచోళ్ళు, బయట గురించి తెలియదు. ప్రభుత్వం అంటే చాలా డేంజర్.
కొట్టేవారా?
ఏట్లేదు సార్, ఏదో తప్పు చేస్తే టవర్ తీసుకొని వెళ్ళి అక్కడ కొట్టేవారు. తర్వాత బంద్వాడ అంటారు, అంటే ఒక రూమ్ ఉంటుంది, దాంతోనే వేసేస్తారు మనిషికి. ఒక ఐదు ఆరు రోజులు అంటే గాలి ఉండదు, నీళ్ళు ఉండదు, టాయిలెట్ ఉండదు, అక్కడే మొత్తం చేసుకోవడమే. ఒక నాలుగు ఐదు రోజుల వరకు ఉంచేసి తర్వాత మళ్ళీ బయటకు తీస్తారు.
ఇప్పుడు మీరు మీరు వెళ్ళిన బోట్లు కూడా ఇంకా వాళ్ళు పట్టేసుకున్నారా? ఇంక వదలలేదు.
పట్టేసుకున్నారు.
మరి ఇప్పుడు ఇంటి దగ్గర పరిస్థితి ఏంటి? మీ ఫ్యామిలీ ఏంటి?
ఇన్ ఫ్యామిలీ గురించి ఇప్పుడు నేను ఇక్కడ దిగిన తర్వాత అంటే ఫోన్ చేస్తే తెలిసింది మా నాన్నగారు రెండు సంవత్సరం అయింది చచ్చిపోయినారు అనేసి.
అక్కడ వార్త ఏం అందలేదు మీకు?
ఏట్లేదు సార్, ఒక లెటరు రాదు, ఒక ఫోన్లో మాట్లాడాలంటే అది లేదు.
నాలుగేళ్ళు ఫ్యామిలీకి అసలు కమ్యూనికేషన్ లేదు.
ఏ ఏట్లేదు భయ్యా. ఇలాగ ఇప్పుడు వీళ్ళు మా అన్నీ కలిసారు, మీరు కలిసారంటే ఇదే మాకు సంతోషం. నాలుగు సంవత్సరం రెండు రోజుల తర్వాత ఇక్కడ దిగిన తర్వాత మా నాన్నగారు చచ్చిపోయినారు అనేసి.
మీ ఫ్యామిలీ, మీ కుట్
ఫ్యామిలీ శ్రీకాకుళంలోనే, అంటే నేను బ్యాచులరే, మా అన్ని నా కొడుకే అనుకోండి.
భార్య బ్యాచులర్. ఓకే.
రెండు రోజుల నుంచి నా వెనకాల తిరుగుతున్నాడు.
చివరికి ఎలా విడుదలయ్యారు మీరు?
విడుదల అంటే సార్ ఎవరు సుప్రీంకోర్టు జడ్జి ఉన్నాడు, ఆడు రెండు చుట్లు వచ్చారు, మీకు పర్వాలేదు మేము ఉన్నామనేసి అన్నాడు. ఏదో మా మనకే తెలియదు ఆవిడ అనేసి. మళ్ళీ ఒక మేడం వచ్చింది, ముసలమ్మ, అయ్యా మీరు టెన్షన్ తీసుకోండి, మేము మీకు విడుదల చేయిస్తామనేసి నెల పదిహేనులోన నెల పదిహేను రోజుల లోపల అంటే నెల పది రోజుల లోపలనే విడుదల చేయించారు. ఇప్పుడు మూడో తారీఖు అంటే రెండు వందల మంది మళ్ళీ వస్తారు అక్కడి నుంచి, pakistan నుంచి.
ఉమ్. ఇంకా ఉన్నారు మన
ఉన్నారు నాలుగు వందల అరవై ఆరుగురు ఉన్నారు అక్కడ.
తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అందులో?
తెలుగు వాళ్ళు మనమే బస్ ముగ్గురు ముగ్గురమే ఉన్న వచ్చేసాం.
ముగ్గురు, మీ ముగ్గురే.
ఇప్పుడు తగ్గింది అందరూ గుజరాత్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్, బీహార్ ఈ సైడ్ వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
కలకత్తా వాడు అంటే వాడు ఉంటాడు.
ఉమ్.
ఇప్పుడు నాలుగు వందల అరవై ఆరుగురు ఉన్నారు అక్కడ.
ఉమ్.
ఒక మూడో తారీఖు అంటే రెండు వందల మంది వదులుతారు అక్కడి నుంచి.
ఉమ్.
తర్వాత వంద అంటే ఐదు వందల మనుషులు వదులుతారు అనేసి నాకు తెలిసిన వరకు.
ఉమ్.
ఏదో మా అన్నయ్య గారు చేసింది
ఈ మధ్యలో ఏదైనా జబ్బు పడితే ఎలాగా పరిస్థితి? అక్కడ జైల్లో ఉన్నప్పుడు జబ్బు ఏదైనా వచ్చిందనుకోండి, ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఏమైనా చూపిస్తారా డాక్టర్లుగా?
ఒకే ట్యాబ్లెట్, ఏదైనా ఒక ట్యాబ్లెట్ అయిపోతే పర్వాలేదు, ఏదో ఎమర్జెన్సీ అయితే బయట కరాచీలోనే తీసుకొని వెళ్తారు ఎమర్జెన్సీలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడంటే కొంచెం సదుపాయం ఉన్నది ఇండియా వాళ్ళకి.
భాష అర్థం కాదు కదా, భాష అర్థం కాదు వాళ్ళంతా భాష, మరి ఎలాగా వాళ్ళతో మాట్లాడేవారు?
హిందీ హిందీ భాష నాకు దేవుడిదా నాకు పన్నెండు భాషలు వచ్చు, ఏ ఊరైనా నాదే అనుకుంటాను.
ఉమ్. మీరు
హిందీ, ఒడియా, బంగాలీ ఏ భాష అయినా తొరుకోవాలండి. అక్కడ లోపల మంచోళ్ళు, బయట గురించి అంటే ఇండియా వాడు అంటే కాళ్ళు చేతులు మొత్తం తీసి పారేస్తారు. ఇండియాలో అంటే అంత ఇది అక్కడ
ఇప్పుడు బతుకు తెరువు ఎలాగా?
బతుకు ఇదే ప్రభుత్వం చెప్తున్నాము. ఇప్పుడు వచ్చాము, మాకేదో సాయం చేస్తే చాలా హెల్ప్ ఉంటుంది. దీని ముందంటే ఒక ఇరవై మంది వచ్చారు, వాళ్ళకి ఐదేసి లక్షలు సాయం చేశారు.
ఉమ్.
వాళ్ళంటే ఒక రెండు సంవత్సరంలోనే వచ్చారు, మాదంటే నాలుగు సంవత్సరం మీద అయిపోయింది. ఇప్పుడు ఏదో ప్రభుత్వం కోరుతున్నాము, మనకి ఏదో సాయం చేస్తే చాలా రుణం ఉంటుంది.
ఉమ్. మీ పేరేంటండి?
నా పేరు అన్నవరం అండి, మూడు అన్నవరం.
అన్నవరమా? ఉమ్, మీ పేరు అన్నవరం. ఉమ్, ఏ ఏ జిల్లా? తూర్పుగోదావరి జిల్లా.
నా తూర్పుగోదావరి జిల్లా.
ఉమ్, ఎలా ఉండేది pakistan జైల్లో?
శుభ్రంగా
ఉమ్, మీ కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు?
కుటుంబ సభ్యులు బాగున్నారు.
బాగాలేరా?
తమ్ముడు చచ్చి చనిపోయాడు.
ఎవరండి?
మా తమ్ముడు మా పెద్ద మా పెద్ద అబ్బాయి చనిపోయాడు.
ఉమ్, చనిపోయారా?
బె బెంగెట్టుకుంటే
బెంగెట్టుకుని. ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు?
అరకు అలాగే ఉన్నదండి.
బాగాలేదు.
ఇతను లేకపోతే చచ్చిపోదురు.
ఉమ్. జైల్లో పర్లేదు, బాగానే చూసేవారా? బాగా బాధ పెట్టేవారా?
బాధే ఉంది. ఇది భోజనం ఇది మొత్తం బాగుండేది కదండి.
ఉమ్.
తినలేకపోయేవాళ్ళు.
ఉమ్. మీకు భార్య పిల్లలు ఎక్కడ ఉన్నారు?
మా ఇంటికాడ గ్రామంలో ఉన్నారు.
గోదావరి జిల్లా. మాట్లాడారా వాళ్ళతో ఇప్పుడు రిలీజ్ అయ్యాక?
మాట్లాడలేదండి, మాట్లాడలేదు.
ఇంకా మాట్లాడలేదు. ఉమ్.
అదే రిలీజ్ అయిన తర్వాత ఈ కబురు తెలిసిందే ఇక్కడికి వచ్చాక.
ఉమ్.
కొడుకు తమ్ముడు చచ్చిపోయాడు.
ఎవరు?
కొడుకు మా పెద్ద అబ్బాయి తమ్ముడు చనిపోయారండి.
అబ్బాయి చనిపోయారా? ఏ?
బెంగెట్టుకుని నా గురించి
ఆ.
మీరు అక్కడ ఉండగానే, జైల్లో ఉండగానే కరోనా ఇదంతా నడిచింది కదా, అప్పుడు ఎలా ఉండేదండి అక్కడ పరిస్థితి?
ఆయన చెప్పలే, నేను చెప్తాను.
ఆ. మీరు జైల్లో ఉండగానే కరోనా వచ్చింది కదా, ఎలా ఉండేది మరి అక్కడ పరిస్థితి?
కరోనా టైంలో ఎవరిని బయటికి పంపించేవారు కాదండి. మాస్కులు అవి వేసుకుంటే ఇరవై నాలుగు గంటలు మాస్క్ ఉండేది.
ఉమ్.
కానీ కరోనా టెస్టులు అవి చేసేవారు. మాలో ఎవరికి లేదండి.
జైల్లో ఎవరికి రాలే?
జైల్లో మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎవరికి లేదు, మా ముగ్గురులోకి ఎవరికి లేదండి.
వేరే వాళ్ళు ఎవరికైనా వచ్చిందా?
గుజరాత్ వాళ్ళకి వచ్చిందండి పద్నాలుగు మందికి రెండు మూడు రెండు మూడు సార్లు వచ్చిందండి. వాళ్ళు వేరేగా పెట్టి మేము స్టేట్మెంట్ చేశారు.
ఎవరు ఎవరైనా చనిపోయారా? ఎవరైనా చనిపోయారు?
లేదండి, మన వాళ్ళు ఎవరు చనిపోలేదు అన్నా కొంచెం జబ్బులతో కొంచెం మనుషులు చచ్చిపోయారండి.
ఉమ్. ఎందుకే ఇప్పుడు ఏంటి తర్వాత ఏం చేయబోతున్నారు మరి? మళ్ళీ బతుకు తెరువు?
బతుకుదెరువు గురించి ప్రభుత్వం మాకు ఏదైనా సాయం చేస్తుందని మేము ఎదురు చూస్తున్నాం. మా పిల్లలు మేము ఎలా బతకాలో ఇప్పుడు మాకు టెన్షన్ కింద ఉంది.
ఉమ్.
జగన్ అన్న గారు మాకు సాయం చేస్తే ఆ దేవుడు ఆయన్ని చల్లగా చూడాలని మేము ఆనందిస్తున్నాం.
ఉమ్. ఎప్పుడు అరెస్ట్ అయ్యారండి మీరందరూ? ఎంతకాలం అయింది?
రెండు వేల పద్దెనిమిది పదకొండో నెల ఇరవై ఏడో తారీఖున సముద్రాన్ని అరెస్ట్ అవ్వం.
ఆ.
జైలు జైలు తారీఖు ముప్పై తారీఖు.
ఎలా ఉండేదండి జైల్లో, pakistan జైల్లో?
pakistan జైలు ఎలా ఉండేదండి, అదో జైలు అండి. అన్ని జైలు pakistan అన్ని జైలు వేరు, అలాంటి జైలు వేరు.
ఉమ్.
అలాంటి జైల్లో డబ్బు ఉంటేనే ఖైదీ బతకగలడు, లేకపోతే లేదు. అలాగా మేము ఒక సంవత్సరం బాధపడ్డాం. తర్వాత మా పనులు మేము చేసుకుండి ఏది ఏది తీసుకోవాలన్నా ఏది కొనుక్కోవాలన్నా ఒక ట్యాబ్లెట్లు ఎక్కువ తీసుకోవాలన్నా ఒక యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చి యాభై రూపాయలు ఇచ్చి మేము ట్యాబ్లెట్లు ఇవి తీసుకున్నాం.
ఉమ్. డబ్బు ఎక్కడ వచ్చేది? మీరు జైల్లో పనిచేయడమేనండి?
మేము జైల్లో ఈ మోతి ప పూసల పనులు చేసేవాళ్ళు. ఇలాంటి బ్రాస్లెట్, లేడీస్ బ్రాస్లెట్, ఓ పట్టీలు, గాజులు ఇవన్నీ మేము తయారు చేసేవాళ్ళం.
ఉమ్.
నేను తయారు చేసేవాడిని అండి. ఈయనకి నీరసం మనిషి అండి. ఈయనకి నేను సాయం చేసేవాడిని.
ఉమ్.
ఎందుకంటే మా తూర్పుగోదావరి జిల్లా మనిషి, మా మనిషి అని చెప్పేసి నాతో పాటు ఐదు సంవత్సరాలు నేను పెట్టుకుని ఈయన ఆరోగ్యం నేను కాపాడుకొచ్చాను. మూడు నెలలకి నాలుగు నెలలకి హాస్పిటల్లో జాయిన్ చేయడం ఇలాగే ఇతనికి అవ్వేది. ఇతనికి అప్ అండ్ డౌన్ కేసు, ఇతనికి ఆపరేషన్ చేయాలని అన్నారు. రెండుసార్లు నేను బయట హాస్పిటల్కి పంపించాను. జైలర్ గారిని పట్టుకుని బయట హాస్పిటల్కి పంపిస్తే ఇతనికి ఆపరేషన్ చేయాలన్నారు.
ఉమ్.
సార్ ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటే మంచి సాయం ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి.
ఉమ్.
ఈయనకి ఇప్పుడు ఆపరేషన్ వద్దు, మంచి మందులు ఇవ్వండి, కొంచెం ఇండియా వెళ్ళిన తర్వాత ఈయనకి ఆపరేషన్ అన్నీ ఇంటికాడ చూసుకుంటారని చెప్పేసి జైలర్ గారికి చెప్పానండి నేను.
మీ ఫ్యామిలీ ఎక్కడ ఉందండి?
ఈయన
మీ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారు?
మా కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులు పసుపుల లంకలోనే.
మీకు తూర్పుగోదావరి జిల్లా.
మాకు ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు.
ఈ ఐదేళ్ళు వాళ్ళకి దూరంగానే ఉన్నారు?
కానీ
ఈ ఐదేళ్ళు వాళ్ళకి దూరమే.
ఈ ఐదు సంవత్సరాలు పెట్టి దూరంగా ఉన్నాను.
ఉమ్.
కానీ నరకయాతన అనుభవించేవాడిని. పిల్లలు జ్ఞాపకం వచ్చేవారు. ఏం చేస్తాం, మన టైం బాగోలేదు అని చెప్పేసి పిల్లలు ఎలా బతుకుతున్నారు ఏంటని నిద్ర పట్టేది కాదు.
ఉమ్. ఉమ్.
ఒక్కో టైం నిద్ర పట్టని టైంలో జ్ఞాపకం శక్తితో ఏం చేసేవాడిని నేను, ఈ సామాన్లు తీసుకుని రేత్రి రేత్రి పని చేసుకుని ఇంటికాడ జ్ఞాపక శక్తాలన్నీ ఒక్కో టైంలో మర్చిపోయేవాడిని.
ఉమ్. మాట్లాడారా ఇప్పుడు?
తినేటప్పుడు కూడా పిల్లలు జ్ఞాపకం వచ్చేవారు.
ఇప్పుడు రిలీజ్ అయ్యాక మాట్లాడారా కుటుంబ సభ్యులతో?
మాట్లాడా మాట్లాడామండి. మాట్లాడితే నాన్న నువ్వు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చూస్తున్నారు. మా ఆడపి మా ఆడపిల్లలకి మా అబ్బాయి అప్పులు చేసి ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఈవేళ చిన్నమ్మాయి గారిని అత్తారింటికి పురుడు పోసి దేబెడుతున్నాడండి ఈవేళ.
ఇక్కడి నుంచి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఎందుకు వస్తుంది సార్ మత్స్యకారులకి అసలు?
ఉత్తరాంధ్ర అంటేనే అందరికీ తెలిసిన విషయమే. ఉత్తరాంధ్ర పూర్తిగా వెనుకబడిన ప్రాంతం. ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచిస్తున్నాయంటే ఉత్తరాంధ్ర వెనుకబడతాను అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మత్స్యకారులే. ఈ మత్స్యకారులు ఏంటంటే వేట సాగక, పూటకి తినడానికి తిండి లేక, సుదూర ప్రాంతాలు ఎవరో వచ్చి ఒక బోటు యజమాని ఎవరో వచ్చి వీళ్ళకి ఒక పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అడ్వాన్స్కి ఇస్తాము, లేకపోతే నెలకు ఐదు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు కూలీ ఇస్తామంటే ఆ కూలీ కోసం అని చెప్పి అంత సుదూర ప్రాంతానికి వెళ్ళిపోతున్నటువంటి బ్రతుకులు మత్స్యకారుల తాలూకు బ్రతుకులు. సో అక్కడ బోటు యజమానులు గుజరాత్లో నుంచి వచ్చిన ఉన్నటువంటి బోటు యజమానులు కొద్దిగా ఆర్థికంగా స్థితిమంతులు అవటం వల్ల వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఎంతో కొంత అడ్వాన్సులు ఇచ్చినట్లయితే, ఎందుకంటే ఇక్కడ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలన్నా, పిల్లల్ని చదివించుకోవాలన్నా, చావులకి పుట్టుకలకి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి మత్స్యకార సామాజిక వర్గం కాబట్టి వీళ్ళకి ఎంతో కొంత డబ్బు ఆశ ఆశ చూపించినట్లయితే వీళ్ళందరూ కూడా పొట్ట చేత పట్టుకొని వీళ్ళు అందరూ వలస వెళ్ళిపోయే పరిస్థితి.
అంటే అక్కడ బోటు యజమానులు అండి.
సో దాన్నే అక్కడ బోటు యజమానులు ఆసరాగా చేసుకొని, ఎందుకంటే అక్కడ లేబర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ వాళ్ళు బీహార్ నుంచి కావచ్చు, ఆంధ్ర నుంచి ఎక్కువ మందిని లేబర్గా తీసుకెళ్తూ ఉంటారు గుజరాత్ ప్రాంతానికి. ఆ విధంగానే ఇక్కడ నుంచి ఉత్తరాంధ్ర నుంచి ఎక్కువ మంది మత్స్యకారులు వలస వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఐదేళ్ళు వీళ్ళకి ఎలాంటి జీవనోపాధి లేదు, జైల్లో ఉండి వచ్చారు.
ఇది ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వంకి అదే గౌరవ ముఖ్యమంత్రి గారికి మన నిజాంపట్నంలోని మత్స్యకార భరోసా కార్యక్రమంలో నేను స్వయంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ముగ్గురు మత్స్యకారులు రిలీజ్ అయ్యారన్న వాళ్ళకి కూడా గతంలో తమరు ఇచ్చిన విధంగానే ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియాగా ఇచ్చినట్లయితే ఎంతో కొంత గ్రామాల్లోనే వాళ్ళలో బోటు కొనుక్కొని ఊరు సొంత ఊర్లోనే ఉపాధి పొందుతారని చెప్పి తెలియజేయడం జరిగింది. మేము మేము కూడా ఒక ఒక జీవో రిలీజ్ చేసి పాకిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో కానీ, శ్రీలంకలో కానీ ఎవరైనా మత్స్యకారులు ప్రమాదవశాత్తు వేటకు వెళ్ళేటప్పుడు ఏదైనా అనుకోని సంఘటనలోని కానీ చిక్కుకున్నట్లయితే వాళ్ళ కుటుంబానికి ఆసరాగా ఉండడానికి నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా విడుదలైన తర్వాత వాళ్ళకు ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి జీవనభృతిగా అందజేయాలని చెప్పేసి దానికి గాను ప్రత్యేకంగా జీవో రిలీజ్ చేయాలని చెప్పి మా తాలూకా డిమాండ్గా మేమైతే ప్రభుత్వానికి ఇప్పటికే విన్నవించడం జరిగింది. అది కానీ వచ్చినట్లయితే వీరెవరు కూడా కావాలని ఎవరు కూడా ప్రమాదాలు కొని తెచ్చుకోరు. అనుకోని సంఘటనలు జరిగినప్పుడు కాబట్టే దీన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి అయినా సరే ఒక జీవో రిలీజ్ చేసినట్లయితే కొంత ఉపయోగకరంగా ఉంటుంది. దానితో పాటు వీళ్ళకి బార్డర్ క్రాస్ చేసేటప్పుడు ఒక బీప్ సౌండ్ వచ్చేలాగా ఒక టెక్నాలజీతో ఉన్నటువంటి డివైస్ని అందజేసినట్లయితే వీళ్ళు ఆ బార్డర్ వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళకి వీళ్ళకని తెలుసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి అటువంటి టెక్నాలజీని కూడా ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది.
ఏమంది సార్ గవర్నమెంట్ ఏమంది దానికి?
గవర్నమెంట్ ఆ విధంగానే పరిశీలన చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.